రామగుండం అధికారుల తీరు పట్ల పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ అసహనానికి గురయ్యారు. ఈఎస్ఐ హాస్పిటల్ స్థల పరిశీలన కోసం తాను వస్తున్నానని తెలిసి కూడా ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈఎస్ఐ హాస్పిటల్ స్థల పరిశీలన కోసం ఎంపీ గడ్డం వంశీకృష్ణ శుక్రవారం రాత్రి రామగుండంకు వచ్చారు. 150 కోట్ల రూపాయల నిధులతో ఏర్పాటు చేయనున్న ఈఎస్ఐ హాస్పిటల్ స్థలాన్ని చీకట్లోనే సెల్ ఫోన్ల లైటింగ్ మధ్యన పరిశీలించారు. తాను వస్తున్నానని తెలిసి కూడా అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేపట్టకపోవడంపై వంశీకృష్ణ అసంతృప్తిని వ్యక్తం చేయగా అధికారుల తీరుపై ఎంపీ అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా కార్మికుల ప్రయోజనకరమైన ఈఎస్ఐ హాస్పిటల్ను రామగుండంలో ఏర్పాటు చేసేలా కృషి చేస్తానని ఎంపీ చెప్పారు.
లేదు, టెంట్ లేదు, టేబుల్ లేదు సార్. ఇది
విలేజ్ ప్రాంతము ఎంపీ గారు ప్రోటోకాల్ ఉంటుంది. అట్లా మేడం, మీరు ఒక లైట్ పెట్టారు, ఏంటో విలేజ్ ప్రాంతము, ఒక ఎంపీ గారు వస్తే కనీసం మీకు మర్యాద లేదా మేడం? మీకు ఎంపీ ఇదంతా అడవి ప్రాంతం, ఇదంతా అడవి ప్రాంతం.
సార్, ఒక్క నిమిషం ఆగండి. సార్, ఇప్పుడు మీరు స్థల పరిశీలనకు వచ్చారు కదా, ఆ స్థలం ఎట్లున్నదో ఒకసారి మీరు
ఆర్టీఓ ఉంటాడు, మీ మేనేజర్ ఉంటాడు, ఏం నకరాలా మీరు ఎంపీ అంటే మీకు ఇంత భయం లేదా? చీకట్లో తీసుకొస్తారు, ఇది ప్రొటెక్షన్ ఏరియా, ఏమైనా ఎవడు బాధ్యుడు? చీకట్లో ఎవడన్నా ఎవడు బాధ్యుడు? ఈడ దూరంగా ఇంత భయం లేదు మీకు అధికారులకు. ఎంపీ అంటే పాములు ఉంటాయి, ఇంత భయం లేదేమో పెద్ద. అదే అదే వేటోళ్ళకైతే లైట్లు పెట్టారు తెలంగాణ పొద్దున్నాక, రాత్రి ఒకటి లైట్లు పెట్టారు వాళ్ళు.
గురించి
సెల్లుకి అన్న మనోరన్న.
ఆ స్థలము పరిశీలిద్దామని చెప్పి రావడం జరిగింది. మీ అందరు కళ్ళారా చూస్తున్నారు. గత సంవత్సరం నుండి ఈఎస్ఐ హాస్పిటల్ శాంక్షనింగ్ కోసం చాలా కృషి చేయడం జరిగింది. ఢిల్లీలో మంత్రి గారు వివేక్ వెంకటస్వామి గారితో పాటు మన్సుఖ్ మాండ్యా గారు ఎవరైతే లేబర్ మినిస్టర్ గారు ఉన్నారో కేంద్రంలో, వారితో కూడా మాట్లాడి ఈఎస్ఐ హాస్పిటల్ ముందుకు తీసుకెళ్ళాలి, రామగుండం ప్రజలకి మంచి జరుగుతుందని చెప్పి వారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాదాపు 7 సంవత్సరాలు పక్కకు పెట్టిన ప్రాజెక్ట్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి శాంక్షన్స్ క్లియర్ చేయించి టెండరింగ్ ప్రాసెస్ వరకు తీసుకురావడం జరిగింది. 150 కోట్ల వరకు ఏదైతే టెండర్ కూడా అనౌన్స్ అవ్వడం జరిగిందో, దాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. దాని తర్వాత ఫాలోఅప్ చేస్తుంటే ఏ ఒక్క అధికారి ఈ ప్రాజెక్టు మీద మాట్లాడడం లేదు. మీరు గతంలో కూడా చూసినారు, కలెక్టర్ గారి దగ్గర తీసుకుపోయి ఈఎస్ఐ వివరాలు అడిగితే, ఎయిర్పోర్ట్ వివరాలు అడిగితే సరిగా ఇవ్వకపోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు నిన్న ఉదయాన షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది ఈఎస్ఐ అఫీషియల్స్కి మరియు కలెక్టర్ ఆఫీస్కి ఇక్కడ విజిట్ జరుగుతుంది. ఈఎస్ఐ హాస్పిటల్ స్టేటస్ ఏముంటుంది, లొకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ, ఎందుకంటే ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు మొదలవుతున్నాయి డిసెంబర్ 1 నాటి నుంచి. మళ్ళీ ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లాలంటే స్టేటస్ ఏంది, ల్యాండ్ స్టేటస్ ఏంది, టెండర్ స్టేటస్ ఏంది అని చెప్పి వివరాలు కూడా అడగడం జరిగింది. పర్సనల్గా వచ్చి ఆన్ గ్రౌండ్ చూద్దామని చెప్తే మీరు చూస్తున్నారు ఇప్పుడు అసలు లైటింగ్ లేదు, ఒక చిన్న ఏర్పాటు కూడా లేదు, ఒక సరిగ్గా లోపలికి వెళ్ళే దారి కూడా రెడీ చేయలేదు. బయట రోడ్డు మీదనే నుంచోబెట్టి బ్రీఫింగ్ చేస్తుంటే మా కార్యకర్తలు దాన్ని గమనించి ఇట్లనా అని చెప్పి పరిస్థితి అని చెప్పి మీరు చూస్తున్నారు. ఇది ప్రజలు గమనించాలి. కాకా వెంకటస్వామి గారు రామగుండం హార్ట్ ఆఫ్ పెద్దపల్లి అని చెప్పి చాలా దగ్గరగా రామగుండంలో ఉండి పనిచేసినారు. రామగుండం ప్రజల ప్రేమ తీసుకొని వాళ్ళ ఆశీర్వాదంతో దాదాపు 40-50 సంవత్సరాలు పెద్దపల్లి ప్రాంతానికి సేవలు చేసినారు. మరి దాని తర్వాత వివేక్ గారు ఎంపీగా మీరు అందరు గెలిపించుకున్నాక మళ్ళా నన్ను మీరు ఆశీర్వాదం ఇచ్చి క్యాంపెయినింగ్ అప్పుడు కూడా చెప్పినాను నేను, మీకోసము ఏ ఇబ్బంది పడ్డా నేను రామగుండము పెద్దపల్లి ప్రజల కోసం నేను పనిచేస్తా అని చెప్పి ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. మరి దాని తర్వాత కూడా ఈరోజు ఈఎస్ఐ హాస్పిటల్ విషయంలో ఇక్కడికి వచ్చి ఈఎస్ఐ ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్తే మన రామగుండం బెల్ట్లో కార్మికులు చాలామంది ఉంటారు, వాళ్ళకి ఉపయోగపడే ప్రాజెక్ట్ ఇది. ఇది క్యాంపెయినింగ్ అప్పుడు కూడా హామీ ఇచ్చినాము. ఇట్లాంటి ప్రాజెక్ట్ వస్తే కొన్ని లక్షల మంది బెనిఫిట్ పొందుతారు ఈ హాస్పిటల్ తోటి అని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి ఆ ఉద్దేశంతో వస్తే ఇన్ని అడ్డంకులు, ఇన్ని కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మీరు అందరు గమనించాలి. అయినప్పటికీ కూడా నేను నా వంతు ఏదేమైనా ఈ ప్రాజెక్టు వచ్చేటట్టు నేను పోరాడతాను. అన్ని దుష్టశక్తుల అగేన్స్ట్ పోరాడి ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేటట్టు నేను కంకణం కట్టుకున్నాను. ఖచ్చితంగా మీ అందరి ప్రేమతోటి ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేలాగా, ఎవరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చి తీరుతుంది. నేను దానికోసం కృషి చేస్తానని చెప్పి మళ్ళొకసారి మీకు తెలియజేస్తున్నాను.